అందరికీ నమస్కారం. నా పేరు Dr vasanth kumar gourani. ప్రపంచంలోనే డెంగ్యూకి 100% ట్రీట్మెంట్, platelets నెక్స్ట్ డే పెరుగుతాయి. ఇది ప్రూవ్ చేసి చూపించాను, ఐసీఎంఆర్ ఢిల్లీలో కూడా పెట్టాను. మరి ఈ డెత్ ఏదైతే ఉందో టల్లాడ విలేజ్ ఖమ్మంలో, అక్కడ పిహెచ్సిలో ఫస్ట్ టెస్ట్ చేసుకున్నప్పుడు విష జ్వరం అంటే dengue fever అని నిర్ధారించారు. ఆ తర్వాత అక్కడున్న ప్రభుత్వ హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. అక్కడ కూడా ట్రీట్మెంట్ అనేది సరిగా లేకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చనిపోవడం జరిగింది. 32 years old. వాళ్ళ పాపకు కూడా డెంగ్యూ పాజిటివ్ అనేది నిర్ధారణ, వాళ్ళ అల్లుడు కూడా డెంగ్యూ పాజిటివ్ అనేది నిర్ధారణ. ఈ 32 years అనే ఏజ్లో కూడా చనిపోవడం అనేది ఇది దారుణం అని చెప్పొచ్చు. ఎందుకంటే వైద్యం, వాళ్ళు ఇచ్చే వైద్యం వైద్యం కాదు. ఎందుకంటే వైద్యంలో దాంట్లో యాంటీబయాటిక్స్ రోలే లేదు, దాంట్లో ప్లేట్లెట్స్ పడిపోతుంటాయి. మిగతా ఏదైతే ఉన్నాయో పారాసిటమాల్ ఓన్లీ ఫీవర్కి, మిగతా ఇవి కూడా క్యారిపిల్, పపాయా జ్యూస్లు ఇవన్నీ కూడా ఏది పనికిరావు. సో ఇది ముమ్మాటికి ఒక డెత్ అనేది అసమర్థత, మెడిసిన్స్ అనేది సరైన మెడిసిన్స్ ఇవ్వకపోవడం వల్లనే చనిపోవడం జరిగింది. మరి ఇక్కడ ఏ ఛానల్స్ కూడా ఏవి కూడా చూపించట్లేదు. ప్రభుత్వం కూడా దీన్ని ఒక డెంగ్యూ డెత్గా కూడా నమోదు చేయడం లేదు. సో ఇది తెలంగాణలో మొదటి కరోనా డెంగ్యూ డెత్. చిన్న వయసు, ఇప్పుడు ఆ పాప తల్లి లేని దానిగా మిగిలిపోవడం జరిగింది. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాల్సిన కోసం. ఇక్కడ ఇంకో కేసు నేను చెప్పడం ఏదైతే ఉందో, నా కేసు ప్రతి కేసులో కూడా ప్లేట్లెట్స్ అని పడకుండా ఉంటుంది, ఫీవర్ అనేది ఒక్క రోజులో పోతుంది, వీక్నెస్ అనేది 2 days. ఇది దీనంత అద్భుతమైన ట్రీట్మెంట్ ఇంకొకటి లేదు, రాదు రాదు అంతే అండి. ఎందుకంటే 80, 82 సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా చెప్పడం జరిగింది. ఇది ఒకటే కాదు, కోవిడ్కి 100% ట్రీట్మెంట్ ప్రపంచంలోనే 4 రోజులు ఊహకంది మీకు. అది కూడా నేను ఐసీఎంఆర్ ఢిల్లీలో పెట్టేసి వచ్చాను, మిగతా అందరు కూడా సబ్మిట్ చేశాను. దయచేసి ఇలాంటి వీడియోని సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేసే విధంగా ఉండండి. ట్రీట్మెంట్ రాకుండా ట్రీట్మెంట్ ఇవ్వకండి. లేదు అంటే నా దగ్గర పంపించండి. RFPTC కోటిలో ఉంటాను నేను, గవర్నమెంట్ డాక్టర్ని. ఎవరికైనా ప్రాబ్లం వచ్చినట్టయితే ఈ నంబర్ కింద ఉంది, సేవ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేసి 10 మంది కూడా ప్రాణం పోయాల్సిందిగా కోరుతున్నాను. ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.